రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు సౌళ్ల క్రాంతి ఆధ్వర్యంలో అన్ని రకాల పంటలకు మద్దతు ధర పెంచడంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేసి హర్షం వ్యక్తం చేశారు. అనంతరం స్థానిక రైతులను శాలువలతో సన్మానించారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు మల్లారం సంతోష్ రెడ్డి, బాదా నరేష్, వరి వెంకటేష్, మెరుగు అంజాగౌడ్, గోపి, వీసా శంకర్, శ్రీనివాసరావు, కోళ్ల కృష్ణ, రమేష్ రెడ్డి, తిరుపతి సత్యం, రమేష్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై జవాన్ లేనిదే
భారతీయ జనతా పార్టీ కాబట్టి రైతులైనా మిగతా ప్రజాప్రతినిధులు ఎవరైనా దీన్ని హర్ష వ్యక్తం చేస్తూ ఈరోజు నరేంద్ర మోడీ గారికి మేము భారతీయ జనతా పార్టీ అలాగే కిసాన్ మోర్చా ముస్తాబాద్ మండల శాఖ తరఫున పాలాభిషేకం తెలంగాణలో అధికారం రాబోతుందని హర్షణీయ వ్యక్తం చేస్తున్నాను.
భారత్ మాతాకి. ఈరోజు భారతదేశ ఆర్థిక వ్యవస్థ 80% వ్యవసాయ రంగం మీదనే డిపెండ్ అయి ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈ వ్యవసాయ రంగాన్ని ఎన్ని విధాలుగా అంటే మనం చూస్తూ ఉన్నాం. ఒక వరికే కాదు, ఈరోజు మొక్కజొన్న కానీ, సోయా కానీ, పసుపు వంటి పంటలకు కానీ రైతు ఏదైతే నాగలి దున్ని పండించే రైతుకు నాలుగు మెతుకులు జోడించి కడుపు నింపే ప్రయత్నం భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు ప్రపంచ దేశాలకు విశ్వగురువుతో పాటు అన్నదాతగా నిలవబోతుంది రేపు భారతదేశం. మరి ఇప్పుడున్న ప్రభుత్వాలు, గత ప్రభుత్వం కానీ ఇప్పుడు కానీ, ఈ వర్షాకాలం రేపు పొద్దున వడగళ్ళ వాన వస్తుంది, రాళ్ళ వాన పడుతుంది. ఫసల్ బీమా నరేంద్ర మోదీ గారు ప్రవేశపెట్టి చాలా సంవత్సరాలు అయింది. కానీ ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వాలు ఫసల్ బీమాను అమలు చేయట్లేదు. ఈరోజు అమలు చేసినట్టయితే ముందున్న హెచ్చరికలకు మనం ఎంత నష్టపోయినా కూడా ప్రతి రైతుకు ఇన్సూరెన్స్ అనేది లభిస్తుంది. కాబట్టి మోదీ గారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు పెంచిన మద్దతు ధరలకు రైతులందరినీ కూడా హర్షం తెస్తూ స్థానిక రైతులను కూడా సన్మానించడం జరిగింది. మరి పెంచిన మద్దతు ధరలకు గాను నిజంగా కష్టపడే రైతుకే ఏదో ఉచిత హామీలు ఇచ్చి ఇన్ని రోజులు మొన్న టీఆర్ఎస్ ప్రభుత్వం చూసినట్టయితే ఉచితాలకు అలవాటు పెట్టి రైతులు పని చేయకుండా ఒడ్డు మీద కూర్చున్నట్టు చేసింది. కానీ నరేంద్ర మోదీ గారు ఎవరైతే మట్టిలో మాణిక్యాన్ని పండిస్తారో వారికి ప్రభుత్వం తరపున సాయం ఉండాలని చెప్పి సుదీర్ఘమైన ఆలోచన తీసుకొని భవిష్యత్తు అంటే కేవలం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో మాత్రమే అని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి రైతులకు, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా.
రైతు లేనిదే జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.